ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 58వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. భూదేవా మూకే వా తవ పతతి తస్మిన్ క్షణమసో కటాక్ష కామాక్షి ప్రకట జడిమక్షోద పటిమా కథం కారం నస్మై కరముకుల చూడాల ముకుట నమో వాకం బ్రూయుర్నముచిత పరిపంది ప్రభృతయః. కామాక్షి, పండితుడు అయినప్పటికీ మోగవాడినైనప్పటికీ వాడి మీద జాడ్యాన్ని హరించే సామర్థ్యం కలిగిన నీ క్రీగిండ చూపు పడితే చాలు, వాడికి ఇంద్రాదేవతలు సైతము కిరీటాలతో ఉన్న తమ తలలు వంచి ఎలా నమస్కార వచనాలు చెప్పకుండా ఉంటారు. కామాక్షిదేవి అనుగ్రహం ఉన్నవాడికి ఇంద్రాదేవతలు సైతం నమస్కరించి గౌరవిస్తారని.